హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను రాజ్మా కర్రీ చేశాను. రాజ్మా కర్రీ నైట్ రాజ్మాలన్నీ నైట్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని మార్నింగ్ రోజు ఇంకా లంచ్కి ప్రిపేర్ చేసుకునే ముందు కుక్కర్లో వేసేసి టూ విజిల్స్తో ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్ పేస్ట్ మూడు ఆనియన్ పెద్ద పెద్ద సైజు మూడు ఆనియన్ అయితే తీసుకున్నాను. తర్వాత దాంట్లో అల్లం ముక్క, నాలుగు ఐదు ఎల్లిపాయలు వేసేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఈరోజు అయితే టమాటాలు యూజ్ చేయకుండా ఓన్లీ అల్ ఉల్లిగడ్డలతోనే చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. అయితే తాలింపు వేసుకున్నాక అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయి పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయిపోయినాక కారం వేసుకొని సాల్ట్, కారము, ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత రాజ్మాలు వేసుకోవాలి. రాజ్మా వేసుకున్న తర్వాత అది ఫ్రై ఫ్రై చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఆల్రెడీ వాటర్ ఉంటుంది రాజ్మాలో, కొంచెం ఇంకా ఒక గ్లాస్ వాటర్ పోస్తే ఏమన్నా ఉడకకపోయినా ఉడికిపోతుంది అనమాట. ఈ నేనైతే నా స్టైల్లో ఇలా చేశాను రాజ్మా. గ్లాస్ వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఇట్లా ఆయిల్ ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉంచాలి. తర్వాత ఆయిల్ పైకి వచ్చినాక తర్వాత అది దగ్గర పడుతుంది అనమాట. కర్రీ వచ్చేసి దగ్గర పడినప్పుడు ఇక మనం దింపేసుకోవడమేనండి. ఈ రోజులైతే లంచ్ అయితే మేము ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోమాకండి. ఇది healthy healthy food, healthy curry. మీరైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందేమో, బాగుంటుంది. నాకైతే సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి మళ్ళీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ప్లీజ్. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Okay, bye bye.